కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ andhra pradesh లో అధికార కూటమితో కుమ్ముక్కైపోయారా? రాహుల్ గాంధీ ఒకవైపు కేంద్రంలో బీజేపీతో పోరాడుతున్నట్టు హడావుడి చేస్తూనే ఇంకో పక్క అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మాత్రం ప్రశ్నించడం లేదు. ఎందుకని అనే ప్రశ్న ఈరోజు ysrcpparty మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన సంగతి తెలిసిందే. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొట్టిన విషయం ఏందయ్యా అంటే, chandrababu హాట్ లైన్లో రాహుల్ గాంధీతో టచ్లో ఉన్నారనేదే కీలక గుట్టు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా ఈ కథ నడిపిస్తున్నారని jagan తాజాగా ఇటీవల వెల్లడించిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే చంద్రబాబే పెద్ద వ్యూహాత్మకంగా అటు బీజేపీతో పొత్తులో కొనసాగుతూ ఇటు కాంగ్రెస్తో రహస్య బంధం పెట్టుకున్నారన్నది jagan కుండబద్దలు కొట్టిన మాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలతో కాంగ్రెస్ పార్టీ ఉలిక్కి పడింది, కానీ పెద్దగా ఫీల్ కాలేదనిపిస్తోంది. అందువల్లే ఇప్పుడు andhra pradesh లో కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం లేదు కదా, జగన్పై కొంతమంది కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని, ఓట్ల చోరీ జరిగిందని, బీజేపీకి మేలు చేసేందుకు ఎన్నికల సంఘం అవకతవకలకు పాల్పడుతుందని ప్రచారం చేస్తున్న రాహుల్ గాంధీ, ఇతర ముఖ్యమైన కాంగ్రెస్ నేతలు andhra pradesh విషయంలో కానీ ఒడిశాలో జరిగిన ఎన్నికల తీరుపై ఎందుకు మాట మాత్రం కూడా ప్రస్తావించడం లేదన్న దానికి జవాబు దొరకడం లేదు. andhra pradesh లో పోలింగ్ నాటికి పోలిస్తే కౌంటింగ్ రోజు ఏకంగా పన్నెండున్నర శాతం ఓట్లు అధికంగా లెక్కవెట్టారు. అంటే సుమారు నలభై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఓట్లు మాయాజాలం జరిగిందన్నది క్లియర్గా కంటి ముందు కనబడుతున్న అంశం. ఏ ఇతర రాష్ట్రంలో లేనంత దారుణంగా ఏకంగా లక్షల ఓట్లు గోల్మాల్ అయినది ఏపీలో మాత్రమే. ఇది ఏకంగా అనేక సంస్థలు చెప్పిన మాట. అయినా ఇప్పటిదాకా కాంగ్రెస్ పెద్దలు ఎవ్వరు కూడా దీనిపై స్పందించలేదు. ఎందుకు? కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఈ విషయం ఇప్పటిదాకా తెలియదా? కనీసం రాహుల్ గాంధీ ప్రస్తావించలేదు. jagan మాత్రం హర్యానాలో కాంగ్రెస్ ఓటమి పాలై బీజేపీ గెలిచిన రోజే ఏకంగా ఎన్నికల అక్రమాలపై తన నిరసన గలం గలమెత్తారు. ఈవీఎంలు మ్యానిపులేషన్కు గురవుతున్నాయని, బ్యాలెట్ పత్రాలతోనే ఎన్నికలు జరపాలని jagan బల్లగుద్ది చెప్పారు. అది jagan దమ్మున్న స్టామినా. jagan అలా వ్యాఖ్యానించినప్పటికీ ఒక్క కాంగ్రెస్ నేత కూడా ఆయనకు thank you చెప్పలేదు. ఎన్నికల కమిషన్కు ఇచ్చిన పత్రంలో ఈవీఎంల మాయ, ఓట్లు రిగ్గింగ్ తదితర కారణాలతో వైసీపీ ఎనభై ఎనిమిది సీట్లు కోల్పోయిందని వైఎస్ఆర్సీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి స్పష్టంగా చెప్పారు. మోదీ అంటే వెరేచేవారైతే jagan ఈ విషయాన్ని ఇంత ధైర్యంగా చెప్పగలిగేవారా? వైసీపీ నేతలు కొందరు వీవీప్యాట్ స్లిప్పులు లెక్కించాలంటూ హైకోర్టు కూడా వెళ్లారు. ప్రస్తుతం కేసుల్లోనే ఉన్నాయన్నీ. కానీ ఎన్నికల అధికారులు వాటిని పది రోజుల్లోనే దగ్ధం చేయించిన విషయాన్ని వైసీపీ ప్రపంచానికి చాటి చెప్పింది. అది దమ్మున్న పార్టీ చేసిన పని.
ఇగిని ఇన్ని జరిగిన కాంగ్రెస్ మాత్రం పెదవి విప్పలేదు. ఈ ఆధారాలను రాహుల్ వాడుకోగలిగి ఉంటే ఆయన వాదనకు మరింత బలం చేకూరేది. ఈ విషయాలన్నింటినీ కప్పిపుచ్చి రాహుల్ గాంధీకి jagan మద్దతు ఇవ్వడం లేదని కాంగ్రెస్ నేతలు వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఎంపీలు మాణిక్యం ఠాకూర్, చామల కిరణ్ కుమార్ రెడ్డిలు ఇప్పటికే jagan ను విమర్శించడానికి ప్రాధాన్యత ఇచ్చారే కానీ andhra pradesh లో ఎన్నికల అవకతవకలు జరిగాయని కానీ లేదా అన్నది ఇప్పటిదాకా వాళ్ళ అభిప్రాయం చెప్పలేదు. మోదీ, అమిత్ షాలపై jagan విమర్శలు చేయడం లేదట. హర్యానాలో ఎన్నికల ఫలితాలపై jagan ఎవరిపై విమర్శలు చేసినట్లు తెలియడం లేదా? పైగా వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో జరిగే ర్యాలీల్లో jagan పాల్గొనాలని ఒక పిచ్చి సలహా పారేసి chandrababu పట్ల బీజేపీ కూడా భాగస్వామి అయిన కూటమి పట్ల ఎంతో విధేయత ఉందో ఈ కాంగ్రెస్ నేతలు మరోసారి చెప్పకనే చెప్పారనిపిస్తుంది. రాహుల్ గాంధీ చెప్పాడు, మాటలు వింటారని గతంలో అనుకునేవారు. తల్లి సోనియా గాంధీ కూడా అదే తరహాలో వ్యవహరించిన కారణంగానే andhra pradesh లో కాంగ్రెస్ పూర్తిగా నాశనమైందని, కేంద్రం అధికారం నిలబెట్టుకోవడంలో విఫలమైందని అంతా విశ్వసిస్తుంటారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అనూహ్య మరణం తర్వాత జరిగిన పరిణామాలలో ఆయన కుమారుడు jagan పట్ల కాంగ్రెస్ నాయకత్వం సరైన రీతిలో వ్యవహరించలేదు. jagan ను ఉమ్మడి andhra pradesh ముఖ్యమంత్రిగా చేయాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా తీర్మానం చేసినప్పటికీ కాంగ్రెస్ అధిష్టానం అంగీకరించకుండా మరో సీనియర్ నేత రోశయ్య గారిని ఆనాడు ముఖ్యమంత్రిగా చేశారు. తదుపరి అది తప్పు నిర్ణయమని భావనకు వచ్చిన అధిష్టానం ఆయన్ను మార్చి అప్పట్లో స్పీకర్గా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేశారు. ఈ ఎంపికలో రాహుల్ గాంధీ పాత్ర అధికంగా ఉందని అంటుంటారు ఇప్పటికీ. చిదంబరం వంటి నేతలను ప్రభావితం చేసి రాహుల్ గాంధీ తనకు అనుకూలంగా నిర్ణయం తీసుకునేలా కిరణ్ కుమార్ వ్యూహం అమలు చేశారని అంటారు. ఆ పిమ్మట jagan తన సొంత పార్టీ పెట్టుకుని ముందుకు వెళ్లారు. దాంతో కక్ష కట్టి ఆయనపై కేసులు పెట్టి జైలుకు కూడా పంపారు. ఇందులో chandrababu సహకారాన్ని కూడా ఆనాడు రాహుల్ గాంధీ తీసుకున్నారట. కిరణ్ కుమార్ ప్రభు ప్రభుత్వాన్ని chandrababu కాపాడడం, chandrababu కోరుకున్నట్లు jagan పై అక్రమ కేసులు పెట్టడం వంటివి కూడా చేశారు. తత్ఫలితంగా కాంగ్రెస్ తన సమాధికి తానే రాళ్లు పేర్చుకున్నట్లయింది. ఫలితంగా ఈ పదిహేనేళ్లు అధికారం దూరం కావాల్సి వచ్చింది. అధికారం పోయిన తర్వాత కూడా వారిలో పెద్దగా మార్పే లేదు. బీజేపీ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారితో మరోసారి పరోక్షక స్నేహం కొనసాగిస్తుండడం బహిరంగ రహస్యమే. andhra pradesh కాంగ్రెస్ కాస్తో కూస్తో మిగిలి ఉన్న కేడర్ ఈ విషయాన్ని బలంగా నమ్ముతోంది. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసి ఓటమి పాలైన తర్వాత andhra pradesh లో ఆ పార్టీతో టీడీపీ పొత్తు పెట్టుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి andhra pradesh లో పరాజయం తర్వాత chandrababu కాంగ్రెస్ను పూర్తిగా వదిలేశారు. కాంగ్రెస్తో పొత్తు ఉన్న సమయంలో ఆ పార్టీ అగ్రనేతలతో కలిసి ప్రచారాలకు నిర్వహించిన వ్యక్తి chandrababu. ఆ సందర్భంగా కాంగ్రెస్ నేతలు కొందరు టీడీపీ నాయకత్వం నుంచి ఆర్థిక సహకారం కూడా లభించిందని చెప్తుంటారు. రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత కాంగ్రెస్ను వదిలి బీజేపీ కూటమితో సన్నిహిత్యం కోసం నానా పాట్లు పడ్డారు. అయినా ఎన్నడూ chandrababuను రాహుల్ గాంధీ తప్పుపట్టలేదు. చివరికి రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీతో కలిసి chandrababu పోటీ చేసిన ఒకటి అరా సందర్భంలో తప్ప తెలుగుదేశం పార్టీపై కాంగ్రెస్ అగ్రనేతలు విమర్శ చేయలేదన్నది బహిరంగ వాస్తవం. అలాగే సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో పాటు కాంగ్రెస్ ముఖ్య నేతలు ఎవరిని chandrababu కూడా విమర్శించారు. వాళ్ళ జోలికి పోరి పెద్ద మనిషి.
ఈ మధ్యకాలంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీపై రాహుల్ గాంధీ ఎంత తీవ్ర విమర్శలు చేస్తున్నారో వాటిని ఖండించడానికి, మోదీకి అనుకూలంగా ప్రకటనలు ఇవ్వడానికి chandrababu పెద్దగా చొరవ చూపని సందర్భాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ వంటి కీలకమైన అంశాల్లో సైతం రాహుల్ గాంధీ వ్యాఖ్యలను బీజేపీ పెద్ద ఎత్తున తప్పుబట్టినా chandrababu andhra pradesh నోటి ఇక్కడ నుంచి ఒక్క మాట అనలేదు రాహుల్ గాంధీని. మోదీతో కలిసి పాల్గొనే సభల్లో మాత్రం ఆయన్ను chandrababu ఆకాశానికి ఎత్తుతుంటారే కానీ మోదీ, అమిత్ షా వంటి వారితో సంబంధం లేకుండా andhra pradesh లో నిత్యం జరిగే సభల్లో chandrababu వారి ఊసే ఎత్తకుండా మొత్తం తనం సాధించిన గొప్పతనమే అన్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. తమ నాయకత్వం చూసి చూడినట్లు పోతుందనే బీజేపీ నాయకుడు ఒకరు అభిప్రాయపడ్డారు కూడా ఇటీవల. ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డిని తెలంగాణ పీసీసీ అధ్యక్షుని చేయడంలో, ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచాక ముఖ్యమంత్రి పదవి వచ్చేలా చేయడంలో chandrababu నాయుడు ప్రభావం కూడా ఉందని బీజేపీ వారికి కూడా తెలుసట. అయినా బీజేపీ వ్యూహాత్మకంగా andhra pradesh లో పొత్తు పెట్టుకుంది. తెలంగాణలో మాత్రం పొత్తుకు ఈ రాష్ట్ర నాయకులు అంత సమూహంగా లేరని అంటున్నారు. అసలు andhra pradesh కాంగ్రెస్ చాలామందికి ఇష్టం లేకపోయినా వైఎస్ షర్మిలను పీసీసీ అధ్యక్షురాలిని చేశారు. ఆమె అచ్చంగా అధికారం కోల్పోయిన jaganపై విమర్శలు చేస్తూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి పరోక్షంగాను పరోక్షంగాను ప్రత్యక్షంగాను పరోక్షంగాను సపోర్టుగా వ్యవహరిస్తున్నారన్నది అందరికీ అభిప్రాయమే. ఆమెకు మాణిక్యం ఠాకూర్ వంటి వారు వంట పాడుతున్నారు. andhra pradesh లో అనేక స్కాములు జరుగుతున్నట్లు వార్తలు వస్తున్నా ఆమె కానీ ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు కానీ వాటి గురించి కాకుండా విపక్షంలో ఉన్న jaganపై విమర్శలు చేస్తున్నాడని ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? jagan అధికారంలో ఉన్నప్పుడు విమర్శలు చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శలు చేస్తారంటే ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి లేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే jagan కొంతకాలం క్రితం ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడితే వైఎస్ షర్మిల తప్పుపట్టారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం ఈవీఎంలకు బదులు బ్యాలెట్ వ్యవస్థను తీసుకురావాలని కోరుతుంటే మాత్రం ఈమె ఇలా ఎలా మాట్లాడతారో తెలియదు. ఈ కారణాలన్నింటినీ రీత్యా రాహుల్ గాంధీపై jagan విమర్శలు చేశారు. chandrababuకు రేవంత్ రెడ్డికి ఉన్న సంబంధం ఇప్పటికీ సజావుగానే కొనసాగుతుందని కాంగ్రెస్ కేడర్ సైతం చెబుతుంది. అందువల్లే రేవంత్ రెడ్డి ద్వారా రాహుల్ గాంధీ chandrababuల మధ్య హాట్ లైన్ నడుస్తుందని jagan బల్లగుద్ది కుండ బద్దలు కొట్టారు. jagan చెప్పిన తన అభిప్రాయం నిజమే. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏది చెప్పినా అంత ఈజీగా ఆయన ఒకటి నోరు బారేసుకోరు. పక్కా వ్యూహాలు, పక్కా లైన్ ఉంటేనే ఆయన మాట్లాడతారు, అలాంటి ప్రకటనలు చేస్తుంటారు. చిత్రం ఏమిటంటే chandrababuతో తమకు ఎలాంటి సంబంధాలు లేవని కాంగ్రెస్ నేతలు చెప్పడం లేదు. తాము chandrababu ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంపై పోరాట పోరాడతామని మాత్రం చెప్పడం లేదు. మళ్ళీ jagan పైన విమర్శలు చేసి chandrababuను సంతోషపెడుతున్నారు. మరోవైపు ఒడిశాలో ఎన్నికల అక్రమాలపై బీజేడీ హైకోర్టుకు వెళ్తోంది. రాహుల్ గాంధీ ఏపీ ఒడిశాల గురించి మాట్లాడకుండా బీజేపీపై పోరాడతాను, బీజేపీ అంతు చూస్తాను అని చెప్పడం వెనుక ఉద్దేశమేమీ లేదు. ఇక్కడ వాస్తవం ఏందయ్యా అంటే అందరూ ఒకటే, పైకి మాత్రం ఆరాటం ఎక్కువ, ఆవేశం తక్కువ. అల్టిమేట్గా ప్రజల పక్షాన పోరాడేవాడే నిజమైన హీరో. ఆ హీరో ఎవరో కామెంట్ చేయండి.